అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. జీవితంలో అందరం విజయం సాధించాలి అని కోరుకుంటాం. కానీ ఆ విజయం సాధించాలి అంటే ఏం చేయాలి అన్న అవగాహన మనందరికీ ఉండకపోవచ్చు, లేదా మనకి దానికి సంబంధించిన గైడెన్స్ అంటే మార్గదర్శకత్వం కూడా మనకి దొరకకపోవచ్చు. కానీ విజయం సాధించాలి అంటే ఏం చేయాలి అన్నది మన వేదాల్లో మన ఋషులు ఏనాడో చెప్పారు. వాళ్ళ సూచనలు, సలహాల్ని మనం పాటించగలిగితే విజయం అన్నది చాలా సులువుగా చేరుకోగలం. మరి ఆ సూచనలు ఏంటి అన్నది ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా సంకల్పం. మీ లక్ష్యం మరియు ఉద్దేశం అన్నది ఏంటో స్పష్టంగా మనం తెలుసుకోవాలి. మనకి ఇష్టమైన పని లేదా ఇష్టమైన ఉద్యోగం ఏంటి, దాన్ని ఏ విధంగా చేరుకోవాలి, ఏం చేస్తే మనం లక్ష్యాన్ని చేరుకోగలం అన్నది ఒక క్లారిటీ అన్నది మనకి ఉండాలి. ఆ క్లారిటీ ఉంటేనే మన లక్ష్యాన్ని మనం చేరుకోగలం. ఈ విషయంలో ఏకాగ్రత మనకి చాలా అవసరం. ఏకాగ్రతతో కూడిన మనసు విజయాన్ని సాధించడానికి మొదటి మెట్టు అవుతుంది. ఏకాగ్రతకి మంచి ఉదాహరణ మహాభారతంలో అర్జునుడు. మీ అందరికీ తెలిసిందే, బాల్యంలోనే గురువు ద్రోణాచార్యులు పాండవుల్ని కౌరవుల్ని పిలిచి ఒక ఎత్తైన చెట్టు పైన ఉన్న పక్షి కంటిని గురిపెట్టమని అందరి శిష్యులకి చెప్తారు. మీకు ఏం కనిపిస్తుంది అని గురువుగారు ప్రశ్నించగా ఒక అర్జునుడు తప్ప మిగిలిన అందరూ కూడా మాకు చెట్టు కనిపిస్తుంది, కొమ్మలు కనిపిస్తున్నాయి, ఆకులు కనిపిస్తున్నాయి, ఆకాశం కనిపిస్తుంది అని చెప్పారు. కానీ అర్జునుడు మాత్రం నాకు పక్షి కన్ను తప్పితే ఇంకేమీ కనిపించడం లేదు అని తన ఏకాగ్రతని గురువుగారికి తెలియజేశాడు. ఇదే పెద్ద ఉదాహరణ. ఏకాగ్రత ఉంటే మన లక్ష్యం ఎంత పెద్దదైనా పర్వాలేదు, మనం చాలా సులువుగా చేరుకోగలం. ఇక రెండవది సాధన. దీన్నే మనం అభ్యాసం అని కూడా అంటారు. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వధాభిరామ వినురవేమ అని మన వేమన శతకంలో వేమన గారు ఎప్పుడో మనకి చెప్పారు. అంటే అది ఎంత పెద్ద పనైనా, ఎంత కష్టమైన పనైనా ప్రతిరోజు కొంచెం కొంచెం చేయడం వల్ల, అభ్యసించడం వల్ల ఆ పని చాలా సులువు అవుతుంది. అంతేకాదు, ఆ పని చేయడానికి కావలసిన నైపుణ్యం అన్నది అంటే స్కిల్ అన్నది మనకి వస్తుంది. కనుక ప్రతిరోజు సాధన చేయడం అంటే మనం మన లక్ష్యానికి దగ్గరగా వెళ్తున్నాం, చేరువవుతున్నాం అన్నది మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం. ఇక మూడవది, మనం చేసే పని మీద ఉండవలసిన విశ్వాసం లేదా నమ్మకం. మనం చేసే పని మనకి ఖచ్చితంగా నమ్మకం ఉండాలి. మనం వెళ్ళే దారి 10 మంది 10 రకాలుగా ప్రశ్నించవచ్చు, దాని మీద నమ్మకం చూపించకపోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. కానీ మనం వెళ్ళే పని మీద మనకి పూర్తి విశ్వాసం ఉండాలి. సో విశ్వాసం లేని ప్రయాణం విశ్వాసం లేని ప్రయాణంతో గమ్యం చేరుకోవడం చాలా కష్టం. కనుక విశ్వాసాన్ని మీరు అచంచలంగా పెంచుకుంటూ ఉండండి. ఇకపోతే 4, 5 ఏంటంటే ధైర్యం మరియు ప్రయత్నం. ఈ రెండు కూడా చాలా అవసరం. మనం ప్రయాణించబోయే దారిలో అడ్డంకులు రావచ్చు, ఆర్ ఏవైనా ఛాలెంజెస్ రావచ్చు. అలాంటి సమయంలో ఈ అడ్డంకులను అధిగమించడానికి ధైర్యం కావాలి. ఆ వచ్చిన అడ్డంకుల్ని సాధించడానికి, ఎదుర్కోవడానికి పట్టుదల, దృఢ సంకల్పం ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనవి. ఇవన్నీ కూడా మనం మెల్లమెల్లగా ప్రతిరోజు అభ్యాసనతో మనం వీటిని సాధించగలిగితే మనం లక్ష్యానికి చాలా చేరువలో ఉంటాం. ఈ 5 సూత్రాలను మనం ప్రతిరోజు పాటించగలిగితే మనం కోరుకునే లక్ష్యం చాలా దగ్గరలో ఉంటుంది. మీ అందరూ కూడా మీ లక్ష్యాన్ని చేరుకోగలరు అని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.